అవును, అందరు నిద్రపోయి లేచినారా ఇప్పుడు?
Yes, ma'am. Ma'am, అప్పుడే మిల్క్ తాగేసాం.
ఇప్పుడు మిల్క్ తాగినారు ఇప్పుడు?
Yes, ma'am.
Okay, milk అందరు తాగినారా? మిల్క్ ఏ కలర్లో ఉంటుంది?
White.
White కలరా?
White
okay. ఈరోజు మనం ఏం క్లాస్ చెప్పుకున్నాం?
J for J for jar. J for jar.
J for jar,
J for jar. J for jar.
J for jacket రెండు నేర్చుకున్నాం, గుర్తుందా?
Yes, ma'am.
అవును, ఇప్పుడు పొద్దున మధ్యాహ్నమా?
మధ్యాహ్నం.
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 గుడ్ మార్నింగ్ చెప్తారా, గుడ్ ఆఫ్టర్నూన్ చెప్తారా? గుర్తుందా? ఓకే. మీకు ఫెస్టివల్స్ గుర్తున్నాయా?
Yes, ma'am.
మనకి ఈ నెలలో మనకి ఫెస్టివల్ వస్తుంది, వినాయక చతుర్థి వస్తుంది, తెలుసా మీకు?
Yes, ma'am.
Festivals గుర్తుంటే ఒకసారి చెప్పండి. ఎవరైనా ఒక్కరు చెప్పాలి, అందరూ అరిస్తే అర్థం కాదు. చెప్పు, కూర్చొని చెప్పు, లేవకు, చెప్పు.
నేను చెప్తాను. Vinayaka Chavithi,
okay.
Sankranti,
Sankranti.
Vinayaka Chavithi, గుడి చవితి,
okay. ఓకే, నువ్వు చెప్పు ఉషా.
వినాయక చవితి, వినాయక చవితి, సంక్రాంతి పండుగ,
వినాయక చవితి, సంక్రాంతి,
దీపావళి,
దీపావళి,
Shivaratri,
Krishnashtami,
Shivaratri,
Shivaratri.
Shivaratri.
Very good. పండగలు బాగానే గుర్తుపెట్టుకున్నారే. సరే, అయితే నిన్న మనం నెంబర్స్లో ఏ నెంబర్ నేర్చుకున్నాం గుర్తుందా? నెంబర్స్ నేర్చుకున్నాం కదా, ఎంత ఇది? One,
One, two, two, three, three, four, four, five, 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 five.
two, three, four. Four దాకా నేర్చుకున్నాం. సరే, మళ్ళీ ఇంకా ఏమంటే మనకి సచివాలయం దగ్గరుందా దూరం ఉందా? దూరం ఉంది. సరే, మనకి ఆ స్కూల్ దగ్గర ఉందా దూరం ఉందా?
దగ్గర దగ్గర
దగ్గరుంది. అవునా? స్కూల్ మనకి దగ్గరుంది, సచివాలయం దూరం ఉంది, గుర్తుందా?
దగ్గర.
సరే, మనకి హెల్ప్ చేసే వాళ్ళు ఎవరెవరో తెలుసా మీకు? ఎవరెవరు హెల్ప్ చేస్తారు? Our help ఎవరెవరు ఒకసారి చెప్పండి.
Our helper. Our helper. Doctor.
Doctor.
Doctor. Teacher.
Okay.
Teacher.
పో
Police. Driver. Driver.
వీళ్ళందరూ మనకు హెల్ప్ చేస్తారు కదా, వాళ్ళకందరికీ మనము ఒకసారి thanks చెప్పి క్లాప్స్ కొట్టాలి కదా. వీళ్ళందరూ మనకు హెల్ప్ చేస్తారు కదా, మంచోళ్ళు కదా.
అంచు అంచు మళ్ళీ వాళ్ళు thanks చెప్తాం.
Thanks చెప్పాలి వీళ్ళందరికీ, మనము thanks చెప్పాలి, మనకు హెల్ప్ చేస్తారు. అవును, మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారు కదా మన ఇంట్లో, వాళ్ళు ఎవరు ఉంటారు తెలుసా? ఫ్యామిలీ మెంబర్స్ చెప్పండి ఒకసారి. ఉషా నువ్వు చెప్పురా.
Mother, brother, sister, uncle, aunty,
Mother, brother, sister, uncle, aunty,
sister.
sister, grandmother.
నేను చెప్తా మ్యామ్. నేను చెప్తా మ్యామ్.
లేదు చెప్పు, చెప్పండి.
నేను చెప్తా. చెప్తా ma'am.
Okay Sania చెప్పు.
Grandfather, mother, sister, uncle, aunty,
Grandfather, mother, sister, uncle, aunty, ఇంకెవరు?
father, sister, uncle, aunty.
Father, sister, uncle, aunty.
This is my family members.
వాళ్ళందరూ మీ ఫ్యామిలీ మెంబర్సా? ఓకే, వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండి అందరూ ఒకసారి. ఇప్పుడు నేను స్కూల్ వదిలేస్తాను, మీ సిస్టర్స్ మీ బ్రదర్స్ వస్తారు, వాళ్ళతో పాటు లైన్గా చెప్పులు వేసుకుని వెళ్ళాలి, ఓకేనా? క్లాప్స్ కొట్టండి ఒకసారి. మ్యామ్ కాలు కూడా మొక్కుతావు నువ్వు? ఓకే, thanks మీ అందరికీ క్లాస్ విన్నందుకు.